లేవు, లేవు, నువ్వు లేవులే. అది నువ్వు కాదు, నువ్వు కాదు.
అమ్మ పుట్టినరోజు చేసింది.
అమ్మ పుట్టినరోజు అదే వేసిందే.
చేసింది. హ్యాపీ బర్త్డే మోలే.
హ్యాపీ బర్త్డే రోజు వేసిందే.
Happy birthday.
నువ్వు ఏడ ఉండవాడు అసలు? నువ్వు లేవుగా, నువ్వు లేవు. ఆ పాప ఊళ్ళో నువ్వు కాదు, కాదు. అమ్ములు కుట్టివా? నువ్వు కాదులే, నువ్వు కాదులే.
అమ్మకే అది
అమ్మకే
పుట్టింది.
నువ్వు పుట్టినవా? చిన్న పాప ఏది? ఎందుకు పోయింది? నిన్ను ఎక్స్పెక్ట్ పోయింది, నిన్ను ఎట్టిసి పెట్టిపోయింది? మీ అత్త ఏది? మీ పెద్ద అత్త ఏది? ఊరికి ఆడపోయింది? చెల్లి పాప నిన్ను నిన్ను వదిలిపెట్టిపోయింది. ఎందుకు పోయినావు అనకూడదు? ఫోన్ చేసిందా? ఫోన్ చేసినప్పుడు ఎందుకు పోయినావు నన్ను ఇచ్చిపెట్టి అనకూడదు? అత్తమ్మ తీసుకురావడానికి పోయిందే. మమ్మీ ఒక్కటే ఉందే. అత్తమ్మని కొడదామా వచ్చినాక? అత్తమ్మని కొడదామా వచ్చినాక? ఎందుకు ఇచ్చిపెట్టిపోయినావు నన్ను? నువ్వే తీసుకొచ్చావా అని చెప్తావా? అత్తమ్మ చేతే కావాలా? ఏంటిది అది? ఏంటిది అంట? అత్తమ్మ చేత అయ్యేది ఏంటిది? అత్తమ్మ
దారి తెలిపోతున్న దగ్గరికి తీసుకొస్తున్నాను,
ఉమ్,
తీసుకొచ్చింది పిలుస్తాను,
ఉమ్. ఏమెత్తావు?
నేను పిలుస్తాను.
నువ్వు పిలుస్తావా? ఎవరిని? చెల్లి పాపనే. ఆ, ఆ. బ- బొబ్బునే ఉంటుంది. అమ్మొళ్ళే బొబ్బు ఉంటుంది. మరి నువ్వు బొబ్బున్నావా లేదా?
నేను తీసుకొని నా దగ్గరికి రావట్లే.
ఆ,
నాకు మోని పట్టుకోలేదంట.
ఆ,
నేను బొమ్మ బతుకు మాత్రం వస్తున్నాను. రెండు, నాలుగు, తొమ్మిది, ఒకటి, ఐదు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, తొమ్మిది.
ఆ.
ఒకటి ఒకటే ఉంది.
నాలుగు తర్వాత తొమ్మిదేనా?
ఒకటే ఉంది.
ఒక్కటే ఉందా? బొబ్బు లెక్క, బొబ్బు లెక్క బొబ్బు లెక్క. గప్చిప్ సాంబార్ గుడ్డ అంటే ఏంటిది?
బుద్ధి.
బొద్ది.
బుద్ధి బుద్ధి కాదు, బుద్ధి.
బుద్ధి.
సర్వమ బుద్ధి.
బుడ్డి. బుడ్డి. మళ్ళాను బుడ్డి అన
బుద్ధి.
బుద్ధి.
Five, seven,
One two three four five seven six.
one, five, seven, nine, ten, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, one, fourteen, fourteen, fifteen, seventeen, eight, nine, twenty, Mama, twenty అంటే twenty four, six అంటే thirty two, twenty four, box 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 box.
ఒకటి ఒకటి
ఒకటి, రెండు,
రెండు మూడు నాలుగు
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
ఐదు ఆరు ఏడు ఏడు
ఏడు,
ఎనిమిది తొమ్మిది
ఎనిమిది, తొమ్మిది,
పది పది
ఐదు, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు,
పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై
పదిహేను, పదహారు, ఏడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై,
ఇరవై ఒకటి
ఇరవై,
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి,
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి,
ఇరవై రెండు
ఇరవై రెండు,
ఇరవై మూడు
ఇరవై రెండు,
ఇరవై మూడు
ఇరవై మూడు,
ఇరవై నాలుగు ఇరవై ఐదు
ఇరవై నాలుగు, ఇరవై ఐదు,
ఇరవై ఆరు
ఇరవై ఆరు,
ఇరవై ఏడు
ఇరవై
ఇరవై ఎనిమిది
ఎనిమిది,
ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది,
ముప్పై
ముప్పై,
ముప్పై ఒకటి
ముప్పై ఒకటి,
ముప్పై రెండు
ముప్పై రెండు,
ముప్పై మూడు
ముప్పై మూడు,
ముప్పై నాలుగు. పళ్ళు తోమలా పొద్దున్న నుంచి వెళ్ళే? పళ్ళు తోమలా పొద్దున్న నుంచి వెళ్ళే? పదిసార్లు తింటివే
ముప్పై ముప్పై.
ఇప్పుడే.